Ramagundam ప్రజలందరికీ నమస్కారాలు. గత 10 రోజుల నుంచి mee seeva స్టేట్ సర్వర్లో కొన్ని సాంకేతిక కారణాల వల్ల 12 తారీఖు, ఈ నెల 12 తారీఖు కంటే ముందు అప్లై చేసినటువంటి వివిధ రకాల ధృవీకరణ పత్రాలు mro లాగిన్లో చూపించట్లేదు. 12 తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్లు మాత్రమే చూపిస్తున్నాయి. 12 ముందు అప్లై చేసినటువంటి సర్టిఫికెట్లు ఎవరైతే అప్లై చేసిన సిటిజన్ ఉన్నారో వారి వారి సెల్లులకు మళ్ళీ రీసబ్మిట్ చేయమని స్టేట్ ఎలక్ట్రానిక్ సర్వీస్ డెలివరీ సంస్థ నుంచి వారి చరవాణులకు సందేశాలు వస్తాయి. ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఆ సందేశాలు రాకున్నా కూడా 12 తారీఖు కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి ధృవీకరణ పత్రాలు అప్లై చేసుకున్నటువంటి సిటిజన్స్ అందరూ కూడా మళ్ళీ ఎక్కడైతే అప్లై చేశారో ఆ mee seeva సెంటర్కి వెళ్ళి వాళ్ళు పర్సనల్గా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళే పర్సనల్గా వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ని రీసబ్మిట్ చేయగలరు. ఈ రీసబ్మిట్ చేయడానికి మళ్ళీ ఎలాంటి దరఖాస్తు రుసుము mee seeva నిర్వాహకులు వసూలు చేయరు. అలా కనుక చేసినట్లయితే మా దృష్టికి తీసుకువచ్చి వారి వారి ధృవీకరణ పత్రాలు పొందవలసిందిగా Ramagundam mro ఆఫీస్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.